Welcome to Vishwakarma Skill Development Centre. Gold appraiser శిక్షణా తరగతులకి స్వాగతం. సాధారణంగా ఒక వ్యక్తి ఎంత బంగారాన్ని కలిగి ఉండవచ్చును అన్నదానికి భారత ప్రభుత్వం అనుమతినిస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నిబంధనల ప్రకారం ఇంట్లో ఎంత బంగారం ఉండాలో తెలుసా? బంగారం అనేది తరాలు మారినా వన్న తగ్గని సంపద. అందుకే అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా కూడా బంగారంపై అందరికీ అంత మక్కువ. అయితే ఒకప్పటితో పోల్చితే నేడు పసిడిపై చూసే వైఖరి మారింది. ముఖ్యంగా నేటి తరం దాన్ని కేవలం ఆభరణంగా మాత్రమే కాకుండా ఓ తెలివైన పెట్టుబడికి సాధనంగా కూడా చూస్తుంది. ఇప్పుడు బంగారం ధర లక్షకు చేరుకున్న ప్రస్తుత సందర్భంలో ముఖ్యంగా నేటి తరం దాన్ని కేవలం ఆభరణంగా మాత్రమే కాకుండా ఓ తెలివైన పెట్టుబడి సాధనంగా కూడా చూస్తుంది. అయితే డబ్బులు ఉన్నాయి కదా అని ఎంత పడితే అంత బంగారం కొని పడేస్తామంటే దానికుండే రూల్స్ దానికి ఉన్నాయి. మరి బంగారం అంటే ఇష్టపడని వారు దాదాపు ఉండరు. పెళ్లి రోజు, పుట్టినరోజు, పండుగలు ఇలా ప్రత్యేక సందర్భాల్లో ఎంతో కొంత బంగారాన్ని కొనే ఆనవాయితీ చాలా మంది పాటిస్తూ ఉంటారు. అయితే నిబంధనల ప్రకారం ఇంట్లో ఎంత బంగారం ఉండాలో తెలుసా? అదేంటి, మన డబ్బుతో మనం బంగారం కొనుగోలు చేస్తున్నాం కదా, మరి దానికి ఎందుకు పరిమితులు అనుకుంటున్నారా? ప్రభుత్వాలు ఆర్థిక వ్యవస్థను నియంత్రించడానికి, ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడడం కోసం బంగారం దిగుమతిని, ఎగుమతులపై కొన్ని ఆంక్షలను విధిస్తూ ఉంటాయి. అయితే చట్టబద్ధమైనటువంటి ధృవపత్రాలు కలిగి ఉంటే మాత్రం వ్యక్తులు కోరుకున్నంత బంగారాన్ని కలిగి ఉండవచ్చును. ఎలాంటి ధృవపత్రాలు లేకపోతే ఇంట్లో ఎంత బంగారం ఉండాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంట్లో దంపతులు, పిల్లలు ఉంటే ఒక్కొక్కరు ఎంత మేరకు బంగారాన్ని కలిగి ఉండాలో ప్రభుత్వం నిర్దిష్టంగా చెప్పింది. పెళ్ళైన పురుషుడు గరిష్టంగా 100 గ్రాముల బంగారాన్ని కలిగి ఉండవచ్చును. పెళ్ళైన మహిళ వద్ద గరిష్టంగా 500 గ్రాముల బంగారాన్ని కలిగి ఉండవచ్చును. ఇక పెళ్లి కాని పురుషుడు గరిష్టంగా 100 గ్రాములు, పెళ్లి కాని యువతి దగ్గర 250 గ్రాముల బంగారాన్ని కలిగి ఉండవచ్చును. ఎలాంటి ధృవపత్రాలు లేకుంటే ఈ gold ను ఇంట్లో ఉంచుకున్నప్పటికీ కూడా దానికి ఎలాంటి అభ్యంతరాలు ఉండవు. ఇంట్లో దంపతులు, ఇద్దరు పెళ్లి కాని కుమార్తెలు ఉంటే ఆ కుటుంబం గరిష్టంగా 1 కిలో 100 గ్రాముల బంగారాన్ని సైతం కలిగి ఉండవచ్చును. ఇందుకు ఎలాంటి ధృవపత్రాలు ఉండాల్సిన అవసరం లేదు. అంతకు మించి బంగారాన్ని ఇంట్లో ఉంచుకుంటే మాత్రం తగిన ధృవపత్రాలు ఉండాల్సిందే.